జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో ఎన్నోసార్లు కోర్టుకెళ్ళి మొట్టికాయలు వేయించుకున్నారు. ఆయనకి ప్రజల కన్నా ప్రతిపక్ష హోదా కావాలి, ప్రజా సమస్యల కన్నా Z+ category కావాలి. దీనికి సంబంధించే ఆయన కోర్టు వరకు వెళ్ళారు. ఇదే అంశం మీద మనతో మాట్లాడటానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. రాజేష్ గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేష్ గారు. సార్, జగన్మోహన్ రెడ్డి గారు Z+ category security కోసం కోర్టుకి వెళ్ళిన అంశాన్ని ఎలా చూడొచ్చు సార్?
సహజంగా ఏ నాయకుడికైనా రక్షణ కల్పించడానికి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. అంటే వారు నిర్వహిస్తున్న విధులు, నిర్వహించిన విధులు, ఆ విధులు నిర్వహణ సందర్భంగా ఆ విధుల నిర్వహణ ద్వారా వాళ్ళకి ఏదైనా థ్రెట్ ఎదురయ్యే ఆస్కారం ఉందా, ఆ థ్రెట్ ఇంటెన్సిటీ ఎంత, వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆ వారికి కల్పించాల్సిన రక్షణ తాలూకు అంటే సెక్యూరిటీ రివ్యూ కమిటీ అని చెప్పని ఒకటి ఉంటుంది.
ఓకే
ఆ సెక్యూరిటీ రివ్యూ కమిటీ వాళ్ళు ఆ థ్రెట్ అసెస్ చేసి వారికి ఎంతటి స్థాయి రక్షణ కల్పించాలనేది ఒక శాస్త్రీయ దృక్పథంతో నిర్ణయం చేస్తారు.
సార్.
అంతేగాని బాగా లావుగా ఒడ్డు పొడుగున్న వాళ్ళకి ఒక రక్షణ, పొట్టు కొరచుకున్న వాళ్ళకి ఇంకొక రక్షణ ఇవ్వరు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ తోటి ఎన్ఎస్జీ రక్షణ ఆయన కల్పిస్తున్నారు అని అంటే, Z+ category రక్షణ ఆయనకు ఉంది అని అంటే దానికి కొంత ప్రాతిపదిక ఉంది.
అవును
ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన రోజుల్లో, ఆ రోజుల్లో ఆయన ద్వారా నక్సలిజాన్ని ఉక్కుపాదంతో అణిచివేశారు అని చెప్పని ఆ రోజుల్లో నక్సలైట్ల హిట్ లిస్ట్లో చంద్రబాబు నాయుడు గారి పేరు టాప్ ప్రయారిటీలో పెట్టుకున్నారు వాళ్ళు.
అవును
పెట్టుకోవడమే కాకుండా 2003 అక్టోబర్ 1 తారీఖు రోజు ఆయన తిరుమల పర్యటన సందర్భంగా అలిపిరి దగ్గర క్లైమర్ మైన్స్ తోటి ఆయన్ని అంతమొందించాలని చెప్పని ప్రయత్నం కూడా జరిగింది.
ప్లాన్ చేసి
అదృష్టవశాత్తు బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో ఉండటాన ఆ క్లైమర్ మైన్స్ అమర్చిన మైన్స్ అన్నీ ఎక్స్ప్లోడ్ అవ్వకపోవటాన చంద్రబాబు నాయుడు గారు మృత్యుంజయులాగా బయటకు వచ్చారు.
అవును
లేకుంటే వాళ్ళు అమర్చిన క్లైమర్ మైన్స్ అన్నీ కనుక పేలున్నట్టయితే ఈవెన్ దో అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు బయటపడటానికి ఆస్కారం ఉండేది.
కాదు.
దీన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ మావోయిస్టుల హిట్ లిస్ట్లో ఉన్నారు అనే ఉద్దేశంతో ఆయనకి మోస్ట్ సెన్సిటివ్ పర్సన్గా గుర్తిస్తూ Z+ category రక్షణ కల్పిస్తూ వస్తున్నారు. సమకాలీన రాజకీయాల్లో Z+ category రక్షణ పొందుతున్న అతి కొద్ది మంది నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు.
దానికి మరింత ఊతం చేకూర్చే విధంగా 2014-19 మధ్య ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో కూడా ఆయన ద్వారా ఎర్రచందనం స్మగ్లర్ని ఉక్కుపాదంతో అణిచేయడం జరిగింది. ఆయన పాలనా హయాంలోనే 15 మంది ఎర్రచందనం స్మగ్లర్లు ఎన్కౌంటర్ కాబడ్డారు తిరుపతి దగ్గర. వీటన్నిటి నేపథ్యంలో ఆయనకి లైఫ్ థ్రెట్ ఉంది అని భావిస్తున్న కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు ఆయనకి Z+ category రక్షణ ఎన్ఎస్జీ కమాండోల ద్వారా కల్పిస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 5 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన పాలనా హయాంలో చెప్పుకోదగ్గ నక్సలైట్ ఎన్కౌంటర్లు జరగల. పోనీ ఎర్రచందనం స్మగ్లర్ని ఏదైనా ఉక్కుపాదంతో అణిచివేశారా అంటే పెరగటమే కాదు, అది ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళింది అని అంటే చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో పోలీసుల ద్వారా ఎర్రచందనం స్మగ్లర్లు ఎన్కౌంటర్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎర్రచందనం స్మగ్లర్ల ద్వారా కారుతో గుద్దిచ్చి అడ్డుకోపోయిన పోలీసుని తొక్కించి చంపిన సంఘటన చూసాం మనం.
ఇంకా పెరిగిపోయారు. అవునండి.
అంటే ఇక్కడ ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి ఆయనకి థ్రెట్ ఎదురయ్యే పరిస్థితి లేదు. పోనీ రాష్ట్రం నుంచి ఇతోధికంగా ఎక్స్పోర్ట్ అవుతున్న గంజాయిని ఏమన్నా ఆ ఎగుమతిదారుని ఏమన్నా ఉక్కుపాదంతో అణిచేసే ప్రయత్నం చేసి వాళ్ళకేమైనా టార్గెట్ అయ్యావా అనుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఉక్కుపాదంతో గంజాయి ఎక్స్పోర్ట్ను అణిచివేయకపోగా ఆయన పాలనా హయాంలోనే దేశవ్యాప్తంగా గంజాయి ఏ విధంగా సప్లై అయిందో చూసాం మనం.
ఆపేవా? అది లేదు.
పోనీ సమాజంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారుతూ ఉన్న భూ ఆక్రమణదారుల్ని, మైనింగ్ అక్రమాలకు పాల్పడతాం వాళ్ళని ఏమన్నా కఠినంగా అణిచివేశారంటే అవి ఏమి జరగల.
అది లేదు.
విచ్చలవిడి భూ ఆక్రమణ జరిగినాయి, విచ్చలవిడి మైనింగ్ అక్రమాలు జరిగినాయి. కాబట్టి శాంతి భద్రతలకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అదే సందర్భంలో చెప్పుకోదగ్గ అణిచివేత కార్యక్రమాలు కూడా ఆయన అణిచివేసింది ఎవరిని అని అంటే ప్రజాస్వామ్య ఆకాంక్షను వ్యక్తం చేసే, ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపే, ప్రభుత్వంలో ఉన్న లోపాలని ప్రస్తావించే ప్రతిపక్ష పార్టీలని ప్రశ్నించే తత్వం ఉన్న ప్రజల హక్కుల్ని హరించారు తప్ప ఆయనేమి ఆయన పాలనా హయాంలో చెప్పుకోదగ్గ పనితీరైతే కనపరచలేదనేది వాస్తవం.
ఏం చేయాలి ప్రజల్ని?
కాబట్టి ఆయనకి లైఫ్ థ్రెట్ ఉండటానికే ఆస్కారం లేదు. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తెలియని ఒక అభద్రతా భావంతో ఉన్నారు. అంటే ఇప్పుడు మనం పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఆయన తెర ముందు కనిపించే అంశాలే మనం చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి జీవితం ఆయన తెర వెనక మనందరికీ తెలియని మతలబేదో ఉంది. ఇప్పుడు ఆయన పాలనా హయాంలోనే ముంద్రా పోర్టులో పట్టుబడిన 3,000 కోట్ల రూపాయల హెరాయిన్కి సంబంధించిన లీడు విజయవాడతో ముడిపడి ఉంది. ఆయన పాలనా హయాంలోనే విశాఖపట్నం పోర్టులో పట్టుబడిన 25,000 కేజీల డ్రై ఈస్ట్ కంటైనర్ బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ అయింది. దాంట్లో డ్రగ్స్ మిక్స్ అయి ఉన్నాయి అని చెప్పనున్న లీడ్ కూడా ఆంధ్రప్రదేశ్ తోటే మిక్స్ అయి ఉంది.
ఏదో తెలియని ఒక అభద్రతా భావంతో అయితే ఆయన కొట్టుమిట్టాడుతున్నారు అనేది వాస్తవం. మరి వాళ్ళ చిన్నాన్నగారి హత్య జరిగిన నేపథ్యమా, ఆ హంతకులు నేను కాపాడుతున్న నేపథ్యంలో ఆయన ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారా? తన సొంత నియోజకవర్గ పర్యటనకు కూడా ఆయన బ్యారికేడ్లు, పోలీస్ పరదాలు, పోలీసుల రక్షణ లేనిదే ఆయన పర్యటించలేని పరిస్థితి గత 5 సంవత్సరాల కాలంలో చూసాం మనం.
అవునండి.
అంటే ఒక రకమైన మోస్ట్ ఇన్సెక్యూరిటీగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పర్యటిస్తున్న దూరంలో కనీసం చెట్లు కూడా పచ్చగా ఉండటాన్ని జీర్ణించుకోలేక చెట్లు కొమ్మలు కూడా నరికించేసిన తీరు చూసాం మనం. అంటే ఏదో తెలియని భయంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఆయనకున్న సమస్య ఏంటి అనేది ఆయనకి తెలియాలి. లేదు ఎవరితోటి ఏ విధమైన థ్రెట్ ఎదురవుతుంది, ఎవరికేం అన్యాయం చేశాడు, ఏ ముసుగు లావాదేవీల్లో ఈయన పాల్గొంటే ఈయనకు అటువంటి థ్రెట్ ఎదురైంది అనేది పాలకుడుగా అయితే ఆయనకేం థ్రెట్ ఎదురయ్యే పరిస్థితులు ఏం లేవు. పాలకుడుగా ఒక రకంగా చాలామంది ముఖ్యమంత్రులతో పోల్చి చూస్తే ఈయన పాలనా హయాంలో చెప్పుకోదగ్గ శాంతి భద్రతలు కాపాడటానికి ముఖ్యమంత్రిగా ఈయన కఠిన నిర్ణయాలు తీసుకున్నది అమలు చేసింది ఏం లేదు. కాబట్టి ఆయనకి పాలకుడుగా ఆయన ఎవరికో నుంచో థ్రెట్ ఎదురవడానికి ఆస్కారం లేదు. కానీ మనకు తెలియని ఏ లావాదేవీలో, ఏ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎవరితోటి ఏ వైరం పెట్టుకున్నారో తెలియని ఒక అభద్రతలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేది వాస్తవం. మనకి ఆయన 5 సంవత్సరాల ప్రస్థానం చూస్తే ఆయన పాదయాత్ర చేసిన సందర్భంగా ప్రతిరోజు కొన్ని వేల మందిని కలిసేవారు, కొన్ని వేల మందితోటి ఇంటరాక్ట్ అవుతుండేవారు, వాళ్ళ తలలు నిమిరేవారు, ముద్దులు పెట్టేవారు.
అవును.
అదే ఒకసారి పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మాత్రం కనీసం తన పార్టీ శ్రేణులకు కూడా అందుబాటులో లేకుండా, తన పార్టీ నుంచి నెక్కిన శాసనసభ్యులకు కూడా 3 సంవత్సరాల వరకు ఆయన అపాయింట్మెంట్ కూడా దక్కని పరిస్థితి. ఇవన్నీ మనం కళ్ళ ముందు స్పష్టమవుతున్న దగ్గర ఎందుకో తెలియని అది ఆ ఎందుకు అనేది స్పష్టం చేయాల్సింది అయితే జగన్మోహన్ రెడ్డి గారే. ఇవాళ నాకు రక్షణ కావాలి అని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయ విమర్శలకు పరిమితం అవుతున్నారు. అంటే ఇవాళ ప్రభుత్వం మీద తనకు రాజకీయ ప్రత్యర్థుల్ని తనకి ప్రాణాలకి ముప్పు తీసుకురాబోతున్నట్టుగా రక్షణ కోసం వీళ్ళని శత్రువులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు రాజకీయంగా ప్రత్యర్థులే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కోర్టులో ఆరోపించినట్టుగా తనను అంతం చేయాలి అని చెప్పని ఆలోచన చేసే నాయకులు కాదు వీళ్ళు. కానీ ఆయన నిజంగానే ప్రాణాలకు ప్రమాదం అని చెప్పని భావిస్తుంటే ఎవరి నుంచి ఆయనకి ముప్పు ఉంది, ఎందుకు ముప్పు ఉంది, ఏ కారణం చేత ముప్పు ఉంది అనేది మొట్టమొదటి ఆయనే స్పష్టం చేయాలి. నాకు పలానా వాళ్ళ నుంచి ముప్పు ఉంది, నేను పలానా వాళ్ళతో ఈ లావాదేవీలో ఇన్వాల్వ్ అయిన పర్యవసానం వాళ్ళకి నాకు వచ్చిన విభేదాల నేపథ్యంలో వాళ్ళు నాకు ప్రాణహాని తలపెట్టడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఆయనైనా సరే నిజాయితీతో చిత్తశుద్ధితో ముందుకు వచ్చి అడ్మిట్ అయితే దానికి తగిన రక్షణ బాధ్యతలు చూడవచ్చు. కానీ ఇవాళ ప్రజల సొమ్ముతోటి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వని ఒక సాధారణ పులివెందుల ఎమ్మెల్యేకి 983 అంటే సెక్యూరిటీ భద్రతా బృందంతో నాకు రక్షణ కల్పించండి, నాకు జూన్ 3 నాటికి ఉన్న రక్షణ వ్యవస్థను ఇప్పుడు కొనసాగించండి అని చెప్పని ఆయన హైకోర్టుని అప్రోచ్ అవడం ఖచ్చితంగా విడ్డూరమే. ఎందుకంటే ఆయన పాలకుడిగా పనిచేశారు. ఆయన పాలకుడిగా పనిచేసినప్పుడు కూడా వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులకి భద్రత కల్పించే విషయంలో ఆయన కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు. ఇవాళ నెక్స్ట్ వచ్చిన సక్సెస్ గవర్నమెంట్ అయినా కూడా అదే గైడ్లైన్స్ని ఫాలో అవుతుంది తప్ప ఈయన దగ్గరకు వచ్చేప్పటికి ఎక్సెప్షనల్గా ఎందుకు కన్సిడర్ చేయాలి, దానికున్న ఈయనకున్న థ్రెట్ ఏంటి అనేది ఆయనకైనా ముందుకొచ్చి ఓపెన్ అయితే తప్ప ప్రభుత్వాలు లేకపోతే వ్యవస్థలో పరిగణలోకి తీసుకొని ఆయాచితంగా ఆయన కోసం ఒక శాసనసభ్యుడి కోసం 983 భద్రతా సిబ్బందిని కేటాయించి ఆ ఖర్చు మొత్తం ప్రభుత్వం భరించాలంటే అది సాధ్యమయ్యే వ్యవహారం కాదు. నిజంగా అంతటి రక్షణ కావాలి అనుకుంటే ఆయన ప్రైవేట్గా తనకున్న ఆర్థిక స్తోమత దృష్ట్యా తనకి ఎంత మాత్రం రక్షణకి సాధ్యపడితే అంతవరకు ఆయన ప్రొవైడ్ చేసుకోవచ్చేమో తప్ప ప్రభుత్వం ఇంతమందిని భరించాలి, ఇంతమందితో ఆయనకు రక్షణ కల్పించాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. ఎందుకంటే డెమోక్రసీలో నెంబర్ గేమ్, ఆయనకు ఒక నాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించే నెంబర్ గేమ్ ఆయన నెంబరు ఆయనకి దక్కింది కాబట్టి ఆ ముఖ్యమంత్రి హోదాకు కావాల్సిన రక్షణ వ్యవస్థ ఆయనకు కల్పించారు.
అవును.
ఇవాళ ఆయనకి ఆ స్థాయి దక్కల ప్రజలు తిరస్కరించారు, ఒక రకంగా ఎన్నికల్లో శిక్షించారు ప్రజలు. ఇప్పుడు లేని ఆయాచిత మేలు ఆయనకి చేకూర్చాలి, ఆయాచితంగా ఆయనకు ప్రివిలేజ్ కల్పించాలి అని అంటే అది ప్రభుత్వాలు పాలసీస్ సహకరించవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ హైకోర్టుని అప్రోచ్ అయినా ఇంకొకరిని అప్రోచ్ అయినా నిన్నగాక మనం చూసాం, former additional advocate general Ponnavolu Sudhakar Reddy అతను నాకు అదనపు భద్రత కల్పించాలి అని చెప్పని హైకోర్టుని అప్రోచ్ అయితే కూడా మీరేం రాజ్యాంగబద్ధ పదవుల్లో లేరు, మీకు ప్రభుత్వ పరంగా మీకు ఎందుకు రక్షణ కల్పిస్తారు, మీకేం లైఫ్ థ్రెట్ లేదు, లేనప్పుడు మీకు మీ రక్షణ బాధ్యత ప్రభుత్వానికి కాదు, ప్రజలు కట్టిన పన్నుల నుంచి మీకోసం వెచ్చించాల్సిన నెసెసిటీ లేదు, మీకు అంతగా అవసరం అనుకుంటే మీ సొంత ఖర్చులతో మీరు ఏర్పాటు చేసుకోమని చెప్పని గౌరవ హైకోర్టు మన ఇచ్చిన తీర్పు చూసాం. రేపు జగన్మోహన్ రెడ్డి గారికైనా అదే వర్తిస్తుంది తప్ప నిజంగానే ఆయనకి థ్రెట్ ఉండటానికంటూ ఒక చెప్పుకోదగ్గ కారణం ఏది కళ్ళ ముందు కనిపించని దగ్గర సెక్యూరిటీ రివ్యూ కమిటీ ఆయనకి థ్రెట్ అని చెప్పని పరిగణలోకి తీసుకోనంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుని అప్రోచ్ అయిన మాత్రాన ప్రజాధనంతో ఆయనకి రక్షణ బాధ్యతలు కల్పించడం అనేది సాధ్యం కాదు.